కళింగ యుద్ధం తర్వాత అశోకుడు రక్తపాతం పట్ల పశ్చాత్తాపపడ్డాడు. తొమ్మిది గ్రంథాలలో అపార శక్తిని దాచాడు. తొమ్మిదవ గ్రంథం అమర గ్రంథం అంబికా ప్రజాపతికి అప్పగించబడింది. అంబికా కుమారుడు వేద అనాథగా పెరిగి చిన్న చిన్న దొంగతనాలతో జీవించాడు. వేదకు నిజం చెప్పింది. ఆ గ్రంథం విలువని చెబుతూ అతను ప్రపంచ రక్షకుడని, సృష్టిని శాసించే ఆ మహాశక్తి ఎనిమిది గ్రంథాలు ఇప్పుడు ఆ భయంకరమైన నల్లకత్తి నాయకుడి మహాబీర్ లామా చేతిలో బందీ అయింది. ఒకవైపు ఎనిమిది గ్రంథాల మహాశక్తిని సాధించిన అసురశక్తి, మరోవైపు తొమ్మిదో గ్రంథంతో తనలోని దైవత్వాన్ని మేల్కొల్పిన మానవ రక్షకుడు మధ్య భీకర యుద్ధం జరిగింది. ఒకరిపై ఒకరు తీవ్రంగా దాడి చేసుకుంటూ ఆ ఇద్దరు వీరుల మధ్య యుద్ధం ఉగ్రరూపం. చివరికి దైవశక్తి సహాయంతో వేద తనలోని దివ్యత్వాన్ని మేల్కొల్పి ఆ అసురశక్తిని అంతం చేశాడు. అహంకారంతో నిండిన మహాబీర్ లామా పతనం, ధర్మం సాధించిన విజయం. వేద పరాక్రమం ఆకాశాన్ని తాకింది.